ఎన్టీఆర్ జిల్లా కంచికచర్ల మండలం పెండ్యాల గ్రామంలో తరలిపోతున్న పెండ్యాల గ్రామ సంపద మూసి ఉన్న ప్రభుత్వ యునానీ వైద్యశాలను మళ్లీ ప్రారంభించాలని డిమాండ్ చేస్తున్న పెండ్యాల గ్రామ ప్రజలు. మూసి ఉన్న ప్రభుత్వ యునానీ వైద్యశాల నుండి డిప్యూటేషన్ కంపౌండర్, అటెండర్ ఉద్యోగం పేరుతో నెలకు 40,000 రూపాయల గ్రామ సంపద అన్యాయంగా, అక్రమంగా తరలిపోతుందని పెండ్యాల గ్రామ ప్రజలు వాపోతున్నారు. అధికారులు స్పందించి పెండ్యాల గ్రామస్తులకే ప్రభుత్వ యునానీ వైద్యశాల ఉద్యోగాలు కేటాయించాలని గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు. ప్రతి సంవత్సరం వర్షాలు, వరదల వలన మున్నేరు వాగు వలన పెండ్యాల గ్రామం రోడ్డు మునిగిపోతుందన్న వైద్య సిబ్బంది గ్రామానికి రాలేని పరిస్థితులు నెలకొన్నాయని గ్రామ ప్రజలు అంటున్నారు. ప్రభుత్వ యునానీ వైద్యశాల తెరిచి కొన్ని ప్రత్యేకమైన పరిస్థితుల కారణంగా నందిగామ నియోజకవర్గ ప్రజాప్రతినిధుల సిఫారసుల మేరకు తగిన విద్యార్హత మేరకు స్థానికంగా నివాసం ఉండే పెండ్యాల గ్రామస్తులకే ఈ పోస్టులు వచ్చే అవకాశం ఉందని అంటున్నారు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో వైద్యులు, నర్సులు, సిబ్బంది పోస్టులను కూడా ఆధార్ ప్రామాణికంగా స్థానికంగా నివాసం ఉండే తగిన విద్యార్హత కలిగిన పెండ్యాల గ్రామ ప్రజలకు కేటాయించాలని పెండ్యాల గ్రామ ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. ఎటువంటి తనిఖీలు చేయకుండా వేతనపు బిల్లుల పత్రాలపై సంతకాలు పెడుతున్న పెండ్యాల గ్రామ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్య అధికారులపై చర్యలు తీసుకోవాలని గ్రామ ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.
మాది పెండ్యాల ఎన్టీఆర్ జిల్లా, పెండ్యాల గ్రామం ఎన్టీఆర్ జిల్లా అండి. మన పెండ్యాలో ఆయుష్ హాస్పిటల్ ఉండేది, ఇప్పుడు హాస్పిటల్ మూసేశారు. మనకి 4 గ్రామాల మీద ఒక హాస్పిటల్ సెంటర్లో ఉంది. ఇప్పుడు చాలా అవసరం, ఒక డాక్టర్ నియమించి మరి ప్రత్యేక హాస్పిటల్ పెట్టాలి ప్రభుత్వాన్ని అందరూ కోరుతున్నాము.
ఎన్ని సంవత్సరాలు అంటే హాస్పిటల్ మూసేసి ఉందండి?
2 సంవత్సరాల నుంచి మూసి ఉంది.
ఇప్పుడంటే మీరు లోకల్ వాళ్ళకే ఉద్యోగాలు కావాలని మీరు కోరుకుంటున్నారా, డిమాండ్ చేస్తున్నారా?
లోకల్ వాళ్ళు కదండి, ప్రభుత్వం అందరికీ కేటాయించాలి. ఇప్పుడు అందరూ బాగుండాలి.
మాది పిండాల గ్రామము.
భూములు.
ఈ పిండాల ఆరోగ్య హాస్పిటల్ ఇంతవరకు ఉండేది. దానికి ఇప్పుడు మీరు ఓపెన్ చేస్తే మంచిది. ఇప్పుడు మాకు అది అవసరం ఉంది. ఇవ్వకపోతే అది బాగుండదు. మాకు అది కావాలి అవసరం, ఏ పరిస్థితులు కూడా కావాలి.
చెప్పండి.
నాది పెండ్యాల యునాని హాస్పిటల్ ఇక్కడ పెట్టాలండి. ఇక్కడ డాక్టరే, ఇక్కడ డాక్టరే పెట్టాలా. ఓకే.
BHARATHA VANITHA TV.